Hello everyone, welcome to Raga Life. ఈరోజు నిత్యాకి అన్నప్రాసనం చేస్తామండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే 6 మంత్స్ వరకు ఎక్స్క్లూజివ్గా బ్రెస్ట్ మిల్క్ ఇవ్వడమే కష్టం అవుతుంది. అలాంటిది నేనైతే 8 మంత్స్ వరకు టార్గెట్ పెట్టుకున్నాను. 8 మంత్స్ వరకు సక్సెస్ఫుల్గా బ్రెస్ట్ ఫీడ్ చేశాను. ఇప్పుడైతే 9th month పెట్టింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా తినిపిద్దామంటే నిత్య ఏమో లాగేసుకొని తనే తినేస్తోంది. అందుకే 2.0 వర్షన్ అని పెట్టాను. అలానే ఈ వీడియోలో బేబీస్కి natural face pack, natural shampoo ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూపిస్తాను. అన్నీ మనకు దొరికేటివే అండి, ఈజీగా చేసుకోవచ్చు. నిత్య మేడం ఆఫీస్కి ఏదో టైం అయిపోయేటట్లు మ్యాక్సిమం 6:30కి అంతా లేచేస్తుంది. ఈరోజు కూడా 6:30కి లేచేసి బాగా ఆడుకుంటుంది. నేనైతే ఫస్ట్ షాంపూకి రెడీ చేసేస్తున్నాను. న్యాచురల్ షాంపూకి మనకు కావాల్సినవి మందారం పూలు, మందారం ఆకులు, కరివేపాకు, లెమన్, 4 to 5 కుంకుడుకాయలు, ఒక 2 అలషికాయ ఇవి వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత మనం కుంకుడుకాయ కలుపుకున్నట్లు బాగా కలుపుకొనేసి ఫిల్టర్ చేసుకుంటే చాలు, మనకి న్యాచురల్ షాంపూ రెడీ అయిపోతుంది. ఇది చేసుకోవడము చాలా ఈజీ. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 15 డేస్ వరకు కూడా యూస్ చేసుకోవచ్చు. నేను అది ఫిల్టర్ చేయడం అంతా వీడియో తీయలేదు హడావిడిలో. అప్లై చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మనం షాంపూ లాగా కొద్దిగా తీసుకొని బేబీ తలపైన బాగా రబ్ చేసి వాష్ చేసుకుంటే చాలు. ఆయిల్ పెట్టినప్పుడైతే ఒక 2 టైమ్స్ బాగా కొంచెం ప్రెషర్ పెట్టి రుద్దాలి. ఆయిల్ లేనప్పుడైతే మనకి నార్మల్గా అలా అంటే చాలు, బాగా వచ్చేస్తుంది. హెయిర్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనము ఘాటు కూడా ఎక్కువ ఉండదు, ఎందుకంటే కుంకుడుకాయలు 4 to 5 వేస్తున్నాం అంతే. అది 3-4 టైమ్స్కి వస్తుంది క్వాంటిటీ, కాబట్టి ఘాటు అంతా ఏముండదు. కళ్ళల్లో పడకుండా కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే చాలు. ఇంకా నేను ఫేస్ ప్యాక్ అయితే పచ్చి పసుపు సాదర పైన బాగా సాది పూస్తున్నాను. పచ్చి పసుపు స్కిన్కి చాలా మంచిదండి, ఇరిటేషన్ కూడా ఏం ఉండదు. కానీ ఎవరైనా కొంతమంది బేబీస్కి ఏమన్నా సెట్ అవ్వకపోవచ్చు, కాబట్టి ఒకసారి చేయి పైన అలా రాసి చూసి మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతంకి వెళ్ళినప్పుడు ఒక అక్క ఇచ్చింది ఇది పచ్చి పసుపు. నేను మా తోటలో నాటుదామని తెచ్చాను. ఇంతకుముందు ఒకసారి కుండీలో నాటాము. ఒక 7 మంత్స్ అలా వెయిట్ చేసి చూస్తే చాలా తక్కువ, ఒక 150 గ్రామ్స్ 200 గ్రామ్స్ వచ్చింది అంతే. ఈసారి అయితే తోటలో నాటి చూద్దామనేసి తీసుకొచ్చాను. నిత్య అయితే పూపించుకుంటుందో లేదో అనుకున్నాను, బాగానే కామ్గా పూసుకుంటోంది. ఫస్ట్ ఫేస్కి, తర్వాత చేతులకి, కాళ్ళకు కూడా పూసాను. ఒక 10 మినిట్స్ అలా ఉంటే బాగుండు అనుకున్నాను. సత్య వచ్చి ఇంకాసేపు ఆడిపిస్తూ ఉంటే కాసేపు ఉండింది. చాలా క్యూట్గా అనిపించింది, ఏదో గోల్డ్ పూసినట్లు ఫేస్ అంతా కూడా. అంతా కూడా కొంచెం హడావిడి అయిపోయింది, ఎందుకంటే సత్య ఆఫీస్కి 9కంతా స్టార్ట్ అవ్వాలి. నాకేమో సత్య ఎంత స్ట్రెంగ్తో అంత వీక్నెస్ కూడా. ఎందుకంటే సత్య లేకుండా ఏది సెలబ్రేట్ చేసుకోవాలి అనిపించదు. తనేమో నేను ఆఫీస్కి వెళ్తాను, మీరు నిదానంగా చేసుకోండి అన్నాడు. లేదు 9 లోపలే చేసేద్దామని చెప్పేసి హడావిడి హడావిడిగా స్నానం అంతా అయిపోయింది. నిత్యానైతే చకచక రెడీ చేసేసాను. సెలబ్రేట్ చేసిన రోజు రాఖీ పండుగ కూడా, దానివల్ల ఆదిత్యకైతే స్కూల్ లేదు, ఇంట్లోనే ఉన్నాడు. ఆ రోజు ఆదిత్య ఇంకా మా చెల్లెలు వాళ్ళ అబ్బాయి అభి ఇద్దరు కూడా ఫైటింగ్ మూడ్లో ఉన్నారు. అందుకని చెప్పి ఎక్కువ ఆదిత్య వీడియోలో లేడు.
ఎంతసేపు ఇది నాకు కావాలి అంటే నాకు కావాలి అని చెప్పి ఇద్దరు ఒకదానికోసమే కొట్టుకుంటూ ఉన్నారు. మాకు టైం లేక పంచాయతీలంతా తీర్చలేదు. వాళ్ళిద్దరైనా నేనేం తక్కువ అని నిత్య కూడా స్టార్ట్ చేసింది ఏడవడము. కింద పెడితే ఏడుస్తుంది, ఎత్తుకుంటే కామ్గా ఉంటుంది. ఇంకా అన్నప్రాసనంకి అయితే బెల్లం అన్నము అలా చేయలేదు, రాగి క్రీమ్ చేద్దామని నైట్ రాగులు బాగా 2-3 టైమ్స్ వాష్ చేసి నానబెట్టేశాను. ఆ రాగులతో పాటు ఆర్గానిక్ బెల్లం కూడా కొంచెం వేసుకొని మిక్సీకి వేస్తున్నాను. ఇక్కడైతే నేను అందరికీ చేస్తున్నాను. ఆదిత్య, అభి కూడా చాలా బాగా తింటారు రాగి క్రీము, అందుకని చెప్పి ఎక్కువ చేస్తున్నాను. మామూలుగా అయితే కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. బాగా మిక్సీకి వేసుకొని ఫిల్టర్ చేసుకున్నామంటే రాగి పాలు వచ్చేస్తుంది. 1 ఇయర్ పైన పిల్లలకైతే ఇలా రాగి పాలే ఇచ్చేయచ్చు, తాగేస్తారు, చాలా హెల్తీ. డైజెషన్ కూడా ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే నైట్ అంతా నానబెట్టాం కదా. చిన్న పిల్లలకైతే 6 months to 1 year పిల్లలకి ఇలా పాలని బాగా కలుపుతూ ఉంటే క్రీమ్ లాగా అయిపోతుంది, అది చాలా మంచిది. సత్య అయితే మీకు వీడియోస్ తీయడం కంటే వంట చేయడమే ఈజీ, మీరు వెళ్ళండి అని చెప్పి రాగి క్రీమ్ చేస్తూ ఉన్నాడు. మేమైతే అలా బయట వచ్చాము. annaprasana నుండి ఆల్మోస్ట్ అందరి పేరెంట్స్కి టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఫుడ్ తింటారా తినరా, ఏం చేయాలి, బేబీకి ఏం నచ్చుతుంది, ఏది సెట్ అవుతుంది, సెరెలాక్ అలాంటివి యూస్ చేయాలా లేదా హోమ్ ఫుడ్ పెట్టాలా, ఇలా చాలా క్వశ్చన్స్ స్టార్ట్ అవుతాయి. మా సజెషన్ అయితే సెరెలాక్ అలాంటివి అస్సలు వద్దు, ఎందుకంటే వాటిలో ఏం ప్రిజర్వేటివ్స్ యూస్ చేస్తారో తెలియదు. మనమే హోమ్ మేడ్ సెరెలాక్స్ 2-3 టైప్స్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మనకు తెలిసినట్లు ఉంటుంది దాంట్లో ఏముంది, పిల్లలు ఏం తింటున్నారు అని కాన్ఫిడెంట్గా హ్యాపీగా పెట్టొచ్చు. ఫస్ట్ నుంచి మనము బేబీకి హోమ్ ఫుడ్ అలవాటు చేస్తే ఫ్యూచర్లో కూడా వాళ్ళకి మంచి హెల్దీ బాడీ ఇచ్చిన వాళ్ళు అవుతాము. మన జనరేషన్కే 30s 40s వచ్చేసరికి చాలా హెల్త్ కాంప్లికేషన్స్ వస్తున్నాయి. మన పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేసరికి ఇంకెలా ఉంటుందో ఆలోచించుకోవాలి. దానివల్ల మనము కెమికల్స్, ఈ ప్రిజర్వేటివ్స్ అవంతా కూడా చాలా తక్కువ, ఇంకా ఎప్పుడో ఎమర్జెన్సీకి యూస్ చేయాలి తప్ప మ్యాక్సిమం హోమ్ ఫుడ్డే పెట్టాలి. ఇక్కడ నిత్యాకైతే ఫస్ట్ రాగి క్రీము టేస్ట్ చేపిస్తున్నాము. ఇదేంటిది అన్నట్లు తీసేస్తోంది. కాసేపు తర్వాత టేస్ట్ తెలిసాక చప్పరించుకుంటోంది. ఈ మూమెంట్ కోసము చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాము. మాకంటే ఎక్కువ నిత్య వెయిట్ చేస్తుంది. మేము తినేటప్పుడు అలా అంతా టేస్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఫస్ట్ మనము పిల్లలు సరిగా తినట్లేదని చెప్పి సాల్ట్, స్వీట్ అలా యాడ్ చేసేస్తూ ఉంటాం ఫుడ్కి. అలా అసలు అవసరం లేదు. 1 ఇయర్ బేబీస్ వరకు సాల్ట్, స్వీట్ లేకుండానే మనం బాగా బాయిల్ చేసి కొద్దిగా నెయ్యి కావాలంటే యాడ్ చేసుకొని పెట్టచ్చు. సాల్ట్, స్వీట్ అలవాటు అయ్యారంటే ప్రతి దాంట్లోనూ అలానే ఎక్స్పెక్ట్ చేస్తారు. మేము ఫస్ట్ డే కాబట్టి కొంచెం బెల్లం వేసాము. ఆల్రెడీ మేము టెంపుల్కి వెళ్ళి అక్కడ పూజ చేసుకొని ప్రసాదం టేస్ట్ చేయించాము. ఆ వీడియో కూడా నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. ఇక్కడైతే నిత్య బాగా టెస్ట్ చేస్తుంది, ఏం పెట్టేశారో వీళ్ళు నాకు అని చెప్పి. నెక్స్ట్ మెయిన్ ఇంపార్టెంట్ ఫోన్. పిల్లలకి ఈ టైంలో సరిగ్గా తినరని చెప్పేసి ఫోన్ ఇచ్చేది అలవాటు అయిపోతుంది. మనము లవ్తోనే చేస్తాము, వాళ్ళు బాగా తినాలి, బాగా ఉండాలి అని. కానీ ఒక్కసారి ఫోన్ అడిక్షన్ స్టార్ట్ అయిందంటే దాన్ని ఆపడం చాలా కష్టము. కొంతమంది పిల్లలు అయితే చాలా ఇయర్స్ కూడా పడుతుంది. మేమైతే ఆదిత్యకి అస్సలు టీవీ, ఫోన్ అనేది అలవాట్లేదు. మా ఇంట్లో టీవీ లేదు కాబట్టి టీవీ అస్సలు అలవాటు అవ్వలేదు. ఎప్పుడైనా కిందకి వెళ్ళినప్పుడు వర్క్ ప్లేస్లో ఉంది, అక్కడ చూస్తాడు. ఫోన్ అయితే తినేటప్పుడు అయితే అస్సలు ఇప్పటి వరకు కూడా పెట్టట్లేదు.
నిత్యాకు కూడా అలానే ఫాలో అవ్వాలి అనుకుంటున్నాము. అలానే వాళ్ళకి ఆకలి వేసినప్పుడే మనం కొద్ది కొద్దిగా పెట్టాలి. టైం టు టైం తినడానికి కొంచెం టైం పడుతుంది అడ్జస్ట్ అవ్వడానికి. ఒక స్పూను 2 స్పూన్లు తిన్నా చాలు ఫస్ట్లో. మనము 4-5 టైమ్స్ కావాలంటే తినిపించచ్చు. హోమ్ ఫుడ్ ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇంటర్నెట్లో కూడా, మనం చూసుకొని హోమ్ ఫుడ్డే పెడితే మంచిది. నెక్స్ట్ సత్య ఆఫీస్కి వెళ్ళాక రాఖీ సెలబ్రేషన్స్కి టెంపుల్కి వెళ్ళాము. నిత్య దగ్గర ఇద్దరికి రాఖీ కట్టించాను. ఆదిత్యకి రెగ్యులర్గా ఛాన్స్ వచ్చినప్పుడంతా అమ్మాయిలు చాలా స్పెషల్, బాగా చూసుకోవాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి, పొరపాటును కూడా హర్ట్ చేయకూడదు, బ్యాడ్ వర్డ్స్ అస్సలు యూస్ చేయకూడదు, అవన్నీ చెప్తూనే ఉంటాను. ఇంకా ఈరోజు కూడా అభికి ఆదిత్యకి ఇద్దరికి వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాను. ఎందుకంటే బయట మనం చూస్తూనే ఉన్నాము ఎలా ఉన్నాయో, పిల్లలకి చిన్నప్పటి నుంచి అవన్నీ నేర్పించాలి. వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. ఇలా అయితే మా అన్నప్రాసనము రాఖీ సెలబ్రేషన్స్ అయిపోయాయి. నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.